నమస్తే, కిరణ్ టీవీ భక్తి ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం నేను ఉన్నాను ప్రత్యంగిర అత్యంత పవిత్రంగా కొలిచే అమ్మవారు, ఈ మధ్య కాలంలో ట్రెండింగ్ లో ఉండే అమ్మవార్లు అంటే మనం చూస్తూనే ఉన్నాం దశ మహావిద్యలు అని చెప్పేసి. అయితే ఆ ప్రత్యంగిర అమ్మవారి ఉపాసకులు కొమండూరి శేషాచారి గారితో ఉన్నాం. ఈయనతో గత ఎనిమిది తొమ్మిది నెలల నుంచి మేము అనుకుంటూ వస్తూ ఉన్నాం, కానీ గురువు గారు బిజీగా ఉండడం వల్ల కుదరలేదన్నమాట. అయితే ఇప్పుడు వారాహి నవరాత్రులు వస్తున్నాయి. ఎలా అయినా సరే మీ అందరికీ ఒక అద్భుతమైన సబ్జెక్ట్ ని అలాగే గురువు గారిని పరిచయం చేయాలన్న ఆ సంకల్పంతో నేను గురువు గారిని అప్రోచ్ అవ్వడం జరిగింది. అట్ లాస్ట్ మనకి వీడియో వస్తుంది. సో ఇది ఎస్పెషల్లీ గురుగారు ఏంటంటే కనుక సాధన ఎలాగా, అమ్మవారికి ఎలా మనం చేరువ అవుతాము అనే విషయాల మీద మనకి పరిజ్ఞానాన్ని అందిస్తూ ఉంటారు. సో ఇప్పుడు వారితోనే మాట్లాడి అమ్మవారికి ఏ విధంగా మనం ఈ నవరాత్రుల్లో మనం ఎలాంటి పూజలు చేస్తే కనుక అమ్మవారికి దగ్గర అవ్వచ్చు అనే విధి విధానాల గురించి మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మ.
సో అట్ లాస్ట్ మనం ఆన్ ఏమంటారు లైవ్ గా ప్రోగ్రామ్స్ ఇవ్వడం స్టార్ట్ చేశాము. నాకు తెలిసి ఇప్పటి నుంచి మన కిరణ్ టీవీ భక్తులకు అందరికీ కూడా ప్రత్యంగిర అమ్మవారి గురించి అద్భుతమైన ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి పాసిబుల్ అవుతుంది అని అనుకుంటున్నాను.
తప్పకుండా ఇస్తానమ్మా. కాకపోతే ప్రత్యంగిర కాదు, ప్రత్యంగిర కృత్య దేవతతో ఉండేటటువంటి తాంత్రిక ప్రయోగ విధానం.
అదే గురుగారు, మనం మాట్లాడినప్పుడు కూడా కృత్యాదేవత అన్నారు మీరు. అంటే నేను ప్రత్యంగిర అమ్మవారు ఇలా విన్నాను తప్ప ఈ కృత్యాదేవత అంటే ఏంటి అనేది కొంచెం వివరించండి.
కృత్యాదేవత అంటే ప్రత్యంగిరాదేవి అమ్మకు ఉన్నటువంటి పేరుకు ముందుండేటటువంటి అసలైన పేరు ఏంటి నామకరణం అంటే అమ్మవారి పేరు కృత్య. అమ్మవారు ఉద్భవించినటువంటి సంఘటనలో ఏర్పడినటువంటి పరమంత్ర భక్షిణి, పరమంత్ర ప్రయోగిని, శత్రు సంహారిణి అనువంటి విధానంలో వచ్చినటువంటి తల్లి ప్రత్యంగిర. అంటే ఇప్పుడు నార్మల్గా తెలిసినటువంటి వారికి ప్రత్యంగిర అని పేరుతో. అది కూడా ఒక ఋషి చాలా విశేషమైన తపస్సు చేసి ఆ విశేషమైనటువంటి తపస్సు చేసినటువంటి విధానం ఎవరి కోసం అంటే కృత్యాదేవత. ఆ కృత్యాదేవత ఎవరు అని అంటే ఇప్పుడు మనం చెప్పుకునేటటువంటి ప్రత్యంగిరాదేవి. ఆ అమ్మవారు ప్రత్యక్షమైన తర్వాత ఆ ఋషికి అందించినటువంటి కోరిక విధానం అంటే ఏమి వరం కావాలనేటటువంటి విధానానికి వస్తే, అమ్మ నేను పిలిచినటువంటి విషయం ఏంటి అని అంటే, నీవు దేవతలని కాపాడడానికి ఎలా అయితే లక్ష సింహముఖంగా ఉద్భవించావో అలానే మానవులను కూడా పరిరక్షించడానికి మరి లక్ష సింహముఖి అయి నువ్వు వస్తే వాళ్ళని పరిరక్షించలేవు కాబట్టి నీ పేరు కృత్య కాబట్టి, కృత్య అంటే పరమంత్ర భక్షిని, పరమంత్ర ప్రయోగిని. మరి నువ్వు ఇలానే ఉండిపోతావా? మానవులకి ఏమైనా అవకాశం అంటే వారికి ఉన్నటువంటి సమస్యలు తీర్చుకోవడానికి అమ్మా నువ్వు ఉన్నవని చెప్పి నీ పాదాలు పట్టుకున్నటువంటి వారికి ఏమైనా వరాన్ని కురిపిస్తావా?
చేయగలుగుతావా అనేటటువంటి విధానానికి సంబంధించినటువంటి ఆ ఋషి ఆ సాధన ఆ విధమైనటువంటి తపస్సు చేశారు. చేసిన తర్వాత అమ్మవారు ఆ ఋషి యొక్క కోరిక మేరకు మొట్టమొదటిగా నేను కృత్యాదేవత రూపంతో ఉన్నా కాబట్టి నన్ను కృత్యగా నువ్వు సాధన చేసి హోమ విధానంలో కొన్ని విధమైనటువంటి ప్రాసెస్లు చేసి నన్ను ఉద్భవించేటటువంటిగా ఉద్భవించేటట్టుగా చేసావు కాబట్టి నేను నీ యొక్క నామకరణంతోనే నేను సమాజంలో ఉన్నటువంటి అంటే మానవులకి భక్తులకి ప్రచారంలోకి వచ్చి వారు చేసేటటువంటి పూజా విధానాల్లో నాలుగు రకాల విధానాలతో నన్ను ఆరాధించుకోవచ్చు. ఒకటి మంత్ర విధానము, రెండు తంత్ర విధానము, మూడు సాధన విధానము, నాలుగు ఎటువంటి విధానములో చెయ్యలేనటువంటి పరిస్థితుల్లో నేను వచ్చేటటువంటి అవతారం ఏదైతే ఉందో, ప్రత్యంగిరా అనేటటువంటి అవతారం ఏదైతే ఉందో, ఈ అవతారము దశమహావిద్యలకు అనుసంధానమైనటువంటి విధానములో ఉన్నటువంటి దేవతలు. ఆ దేవతలు ఎవరు అని అంటే పాజిటివ్ దేవతలు, నెగటివ్ దేవతలు. దీంట్లో లక్ష్మీదేవికి ఒక దేవత, సరస్వతీదేవికి ఒక దేవత, కాళీదేవికి ఒక దేవతగా వాళ్ళు ఉగ్రరూప దేవతలుగా దశమహాదేవతలు వచ్చారు. ఈ దశమహాదేవతల ఉగ్రరూపంగా నేను లక్షసింహముఖిగా ఉద్భవించాను కాబట్టి నేను వచ్చిన విధానం ఇదే కాబట్టి రాక్షసుల్ని సంహరించాను. ఆ రాక్షసులందరూ కూడా ఏంటి అంటే దేవతల్ని సంహరించుకుంటూ వెళ్ళేటప్పుడు బ్రహ్మ దగ్గర, విష్ణు దగ్గర, శివుడి దగ్గర, ముగ్గురు దగ్గర కలిసి ఏదైనా సరే పది అవతారాలను మించినటువంటి అవతారం లేని, పది అవతారాలకు తక్కువ ఉన్నటువంటి వాటితో మమ్మల్ని సంహరించడానికి లేదు. పది అవతారాల పైన అంటే మనకి అష్టాదశ పీఠాలు, పద్దెనిమిది శక్తి పీఠాలు. ఈ పద్దెనిమిది శక్తులు కలిసి కూడా సంహరించడానికి లేదు. దశావతారాలు అంటే విష్ణు యొక్క రూపాలతో ఉన్నటువంటి విష్ణు మాయలో ఉన్నటువంటి సంహరణ మాకు వద్దు.
ఓకే.
శివుడు శివుడు వచ్చేసి వరాన్ని ప్రసాదించి ఆ తర్వాత శివుడు ప్రత్యక్షం అవ్వకుండా మేము ఇరుక్కునే చిక్కులు అంటే దే రాక్షసులు మేము పడేటటువంటి ఇబ్బందులకి మళ్ళీ బ్రహ్మ కానీ విష్ణు కానీ సృష్టించి మమ్మల్ని సంహరిస్తూ ఉన్నారు. లేదా అష్టాదశ శక్తి పీఠాలకు సంబంధించిన అమ్మ శక్తి ఏదైతే ఉందో ఆ శక్తి ద్వారా సంహరిస్తూ జరుగుతుంది. కాబట్టి అటువంటిది కాకుండా ఉండాలి అని చెప్పి విష్ణు దగ్గర నెగటివ్ శక్తి ఉంటుంది, శివుడి దగ్గర నెగటివ్ శక్తి ఉంటుంది, బ్రహ్మ దగ్గర నెగటివ్ ఉంటుంది. ప్రతి ఒక్క దేవతల దగ్గర ఇది తాంత్రిక విధానంలో చెప్పబడి ఉంటుంది. నార్మల్ విధానంలో ఎక్కువ బయటికి తీసుకురారు. ప్రతి ఒక్క దగ్గర ఏ దేవుడి దగ్గర అయినా సరే పాజిటివ్ నెగిటివ్ శక్తులు ఇద్దరు ఉంటారు.
ఉమ్,
ఆయా శాఖల్లో ఉన్నటువంటి వైకుంఠంలో కానీ, కైలాసంలో కానీ, బ్రహ్మలోకంలో కానీ మంచి చెడు, మంచి గుణంతో ఉన్న వాళ్ళు, చెడు గుణంతో ఉన్నటువంటి వాళ్ళు, వాళ్ళ గుణాలతోనే ఉద్భవించేటటువంటి వారు మనం మానవులు.
ఉమ్,
ఈ మానవులో రాక్షస గుణంతో ఉండేటటువంటి వారు ఉంటారు, దైవ గుణంతో ఉండేటటువంటి వారు ఉంటారు, మనుష్య గుణంతో ఉండేటటువంటి వారు ఉంటారు. ఈ మూడు విధానాల్లో తీసుకున్నప్పుడు రాక్షస గణం అనేటటువంటి వారు ఆయా కేటగిరీ బ్రహ్మకు సంబంధించినటువంటి విధానంలో సృష్టింపబడినటువంటి మానవుల్లో బ్రహ్మతత్వం అంటే కొద్దిగా రెమ్మ తెగులు, అందమైన స్త్రీలు కానీ వేరే స్త్రీలు కనబడితే వాళ్ళని అవహేళన చేసి వారెంట పడి వాళ్ళని వశం చేసుకునే విధానంలో బ్రహ్మకున్నటువంటి బ్రహ్మలోకంలో ఉన్నటువంటి రాక్షస అంశకు చెందినటువంటి విధానం.
ఉమ్,
విష్ణు విధానంలో డబ్బు ఉండి ఐశ్వర్యం ఉండి అన్నీ ఉండి కూడా దాన్ని అనుభవించేటటువంటి విధానం లేక ఆ డబ్బుతో వేరొకరికి నరకాలు చూపించేటటువంటి వారు విష్ణు కేటగిరీలో ఉన్నటువంటి రాక్షస మానవ విధానం.
ఉమ్,
శివ కేటగిరీలోకి వచ్చేసి మనకి లేనిది చూపిస్తారు, నేనున్నా అని చెప్పి అండగా నిలబడి చేయడానికి వస్తారు.
ఉమ్,
వచ్చి చివరికి వచ్చేసరికి దాన్ని విధ్వంసానికి గురి చేసి వాళ్ళే ఇది చేశారు, మేము చేయలేదు.
ఉమ్,
ఇది రాక్షస కేటగిరీ, శివుడికి సంబంధించి కైలాసంకు ఉన్నటువంటి కేటగిరీ. దీంట్లో బాగా ఎక్కువగా రాక్షస విధానాన్ని చూపించేటటువంటి వారు పరమశివుడి దగ్గర సంబంధించినటువంటి అసుర శక్తులు ఎక్కువగా ఉంటాయి.
ఉమ్,
ఎందుకంటే వారందరూ కూడా ఆయన్నే ఆరాధిస్తారు, ఆయన్నే పూజిస్తారు. ఆయన ఎందుకు పూజిస్తారంటే ఆయన వెంటనే కరిగిపోయేటటువంటి మనసు కలిగినటువంటి వాడు. అది రాక్షస గుణం ఉన్నవాడా దైవ గుణం ఉన్నవాడా అనేది ఆయన చూడడు. నన్ను ఆశ్రయించాడు, నా మొర ఆలకించడానికి నేను వెళ్ళాలి, అతని మొర ఆలకించడానికి నేను వెళ్ళాలి, కాబట్టి నేను వెళ్ళాను. అతను అడిగిన వరం నేను ఇచ్చేస్తాను. ఎందుకంటే ఆయన దేన్నైనా నిమిషాల్లో అయిపో చేయాలి అని అంటే ఆయన కాబట్టి వరాన్ని అందిస్తాడు.
ఉమ్,
సృష్టి స్థితి లయ, సృష్టి బ్రహ్మ,
ఉమ్,
స్థితి విష్ణు, లయ శివుడు. శివుడు అందుకే వరాలు ఇచ్చేది. ఏ రాక్షసులకైనా ఎందుకు ఇస్తారంటే వాడి క్యారెక్టర్ అయిపో వస్తుంది, ఇక ఇక ఎక్కువ రోజులు లేదు, అందుకే నన్ను ఆశ్రయించిండు కాబట్టి వాడు కోరుకున్న గుణం ఏది ఉందో ఆ గుణాన్ని వెంటనే అందించేస్తా.
ఉమ్,
దాన్ని సంహరించడానికి ఇద్దరు కేటగిరీల వాళ్ళు ఉన్నారు, వాళ్ళు చూసుకుంటారు. సృష్టించిన బ్రహ్మ చూసుకుంటాడు, లేదంటే విష్ణు చూసుకుంటాడు. ఈ విధమైనటువంటి వరము రాక్షసులందరూ తీసుకున్న తర్వాత ఆ వరాన్ని ప్రసాదిస్తాడు శివుడు.
ఉమ్,
అది అయిపోయినాక బ్రహ్మ కూడా ప్రసాదిస్తాడు. అదైన తర్వాత విష్ణువు కూడా ప్రసాదిస్తాడు.
ఓకే.
విష్ణు ప్రసాదించే విధానం ఇది తాంత్రికంలో ఉంటుంది. మా ప్రత్యంగిరీదేవి కృత్య ప్రయోగ విధానాల్లో అసలు అమ్మవారు ఎందుకు ఈ కేటగిరీ అసలు వచ్చింది, అసలు భూమి మీదకి ఆమె రావడానికి ఏంటి ఇంపార్టెంట్ అనేటటువంటి విషయము. ఇప్పుడు ఈ కలియుగంలో ఆమె మన భాషలో చెప్పాలంటే నెంబర్ వన్ దేవత అవుతుంది.
ఉమ్.
రాక్షస విధానం ఎక్కువ విజృంభించేటప్పుడు ప్రత్యంగిరి విజృంభిస్తా.
ఉహు.
ఇది తాంత్రికంలో ఉంది విశేషంగా.
ఉహు.
దానికి మీకు ఇంకో ఎప్పుడన్నా సమయం చూసి దాని గురించి చెప్తా మీకు.
తప్పకుండా.